వాళ్ళందరూ కూడా ఆ రోజు చేసిన డిమాండ్ ఏంటంటే, ఆ కుటుంబానికి ఒకవేళ ఆ బాలిక చనిపోతే 20 లక్షలు పరిహారం ఇవ్వాలి, 5 ఎకరాల పొలం ఇవ్వాలి, అలాగే ఆ పిల్లలను ప్రభుత్వమే ఇద్దరు పిల్లలను చదివించాలి, ఆ కుటుంబానికి వారి యోగ్యతను బట్టి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనే విషయాన్ని కూడా ఆ రోజు మేము డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము ఆ నిర్ధారణకు వచ్చిన తర్వాత, అమ్మాయి చనిపోయింది అనే నిర్ధారణ వచ్చిన తర్వాతనే పరిహారం ఇవ్వడము, పరిహారం ఇచ్చారు. కానీ ప్రభుత్వంలో ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మానవతావాదులు చేసిన డిమాండ్ను పరిష్కరించకుండా మరి ఇంకొక సంఘటన జరగడం, ఇతను నిజంగా జరిగిన సంఘటనను అందరం ఖండిస్తున్నాం, లోకం మొత్తం ఖండిస్తుంది. కానీ ఆ ఖండించే విధి విధానంలో మేము చేసే ఇంకొక విన్నపం కూడా ఏంటంటే, అసలు ఈ సంఘటన ఇంకా ఎంతమంది బలి పశువు కావాలి, ఈ సంఘటన కారకులు ఎవరు, ఈ సంఘటనలో ప్రధానమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని వెలికి తీయమని మేము చెప్తున్నాం. సభ్య సమాజంలో ఉన్న అంత డిమాండ్ అంతా కూడా ఏంటంటే, మా డిమాండ్ అంతా కూడా ఏంటంటే, నిజానిజాలు బయటికి తీయండి. నిజానిజాలు బయటకు తీయడంలో స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, అలాగే పార్లమెంట్ సభ్యులు గారి సొంత ఊరు, ఆ గ్రామంలోని నిజాలు తెలుసుకోకుండా ఇంకొక ఇప్పుడు కొందరు ఏమంటున్నారు లాకప్ డెత్ అని కొందరు అంటున్నారు, కొందరు ఏమంటున్నారు అదృశ్య సంఘటన అని కొందరు అంటున్నారు. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి పెనవేసుకుంటున్నాయి. దీనివల్ల ఎంతమంది బలిపరుచుకోవాలి. నిన్నగాక మొన్న ఒక సిఐ ఎస్ఐ గారు కూడా సస్పెండ్ కావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక హత్య జరగడం జరిగింది. కాబట్టి ఈ సంఘటనను పులిస్ స్టాప్ ఎప్పుడు పెడతారు? మేము చేసేది కూడా ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే, అలాగే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ చిత్తశుద్ధి ఉంటే ఈ సంఘటన పైన, ఎందుకంటే స్వగ్రామమైనటువంటి muchumarri గ్రామంలో జరిగిన సంఘటన కాబట్టి దీన్ని నిజానిజాలు బయటికి రావాలి అంటే ఖచ్చితంగా సిబిసిఐడితో ఎంక్వైరీ చేసినప్పుడే నిజానిజాలు బయటకు వస్తాయి. లేదా మానవతావాదులో త్రిసభ్య కమిటీ వేయండి. అలాగే మీరు ఏదో ఒక పరిహారం ఇస్తాము ఇది ఇది అంటే ఇంకెంతమంది చావడానికి ఉండాలో. కాబట్టి ఏ పోలీస్ వ్యవస్థ కానీ ఎవరిని కూడా మేము శంకించట్లేదు. మేము చెప్పే డిమాండ్ అంటే నిజానిజాలు బయటికి తీయండి, ఎవరికైనా అన్యాయమే. కాబట్టి మానవ హక్కులు కూడా ఖచ్చితంగా ఈ సంఘటన పైన ఉండాలనేది కూడా నా విన్నపము. కాబట్టి నేను ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేసేది ఏంటంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ నాయకులు కానీ చిత్తశుద్ధి ఉంటే ఈ సంఘటన పైన మొత్తం ఎంటైర్ ఎపిసోడ్ మీద మీరు సిబిసిఐడి వేయాలి. సిబిసిఐడి వేసిన తర్వాతనే నిజానిజాలు బయటకు వస్తాయి. కాబట్టి ఎవరినో బలిపశుం చేద్దామంటే నిజానిజాలు బయటికి రానంత వరకు కూడా ఇట్లాంటి సంఘటనలు సమాజంలో పునరావృతం అవుతాయి. ఆ పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నిజమైన వ్యక్తులకు శిక్షింపబడాలి, వాళ్లకు దోషులుగా నిర్దేశింపబడాలి. అదే నా డిమాండ్.
మీకు తెలిసిన సమాచారం ఏమన్నా?
నాకు తెలిసిన సమాచారం ఏంటంటే, ఇప్పుడు అంటే నాకు పొద్దునుండి జరిగిన అంటే అందరితో మాట్లాడిన కాబట్టి ఈ సంఘటనలో ఆ అబ్బాయి ఒక విక్టిమ్ యొక్క మేనమామ అంటే అబ్బాయి, అతన్ని తీసుకురావడము, ఇంకొక మేనమామను తీసుకురావడము, పోలీసులు ఆ తీసుకొచ్చే నేపథ్యంలో ఈ సంఘటన జరగడం. కొందరు ఏమంటున్నారంటే ఇది పోలీసులు పని కొందరు అంటున్నారు, ఇంకా కొందరు ఏమంటున్నారు వేరే విధంగా జరిగింది, అదృశ్యమైన ఏదో సంఘటన అని చెప్తున్నారు. ఏదైనా మనం ఒకళ్ళ మీద ఆరోపించట్లేదు. ఈ ఆరోపణలకందరికీ ఆజ్యం వస్తున్నది, అవకాశం ఇస్తున్నది ప్రభుత్వమే. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ సంఘటన పైన ఇంకొక శివం కాకుండా ముందే సిబిసిఐడితో ఎంక్వైరీ చేయాలి, ఎంక్వైరీ డిమాండ్ చేయాలి. నష్ట పరిహారం కూడా బాధితురాలికి కుటుంబానికి ఇంకా ఇవ్వలేదు, ప్రజా సంఘాల డిమాండ్ ఇవ్వలేదు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో ఖచ్చితంగా మా డిమాండ్ను నెరవేర్చాలి. ఇలాంటి సంఘటన పునరావృతం కూడా ఉండాలనేది నా ప్రధానమైన ఉద్దేశం.
మృతదేహాన్ని చూశారు?
చూడలే, అదే ఎవరు వేరే బోర్స్ అని చెప్పట్లేదు కదా, ఎక్కడుంది అని చెప్పడానికి మృతదేహాన్ని కూడా చెప్పడానికి సంకోచిస్తున్నారు. అంత అవసరం ఏముంది? ఇప్పుడు అతను తప్పించుకోవడంలో చచ్చిపోయాడా లేకుంటే ఇంకొక వ్యవహారంలో చచ్చిపోయాడా అనేది మనకు తెలియాలి కదా. చూడడానికి కూడా ఒక మాజీ ప్రజాప్రతినిధి కూడా అవకాశం ఇవ్వట్లేదంటే మీరు అర్థం చేసుకోండి. అంటే ఎంత గోప్యంగా ఉంచాలి ఈ సంఘటనను. అంత అవసరం మా గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఆ ప్రభుత్వానికి. ఇప్పుడు మీకు చిత్తశుద్ధి ఉంటే గోప్యత ఎందుకు? ఏ విషయమైనా ఓపెన్ చేసుకోండి, మీ నిజాయితీని నిరూపించుకోండి అనేది నా డిమాండ్. ఓకే.
నష్టపరిహారం.